రామలక్ష్మి గదిలో స్నానం చేస్తూ ఉంటుంది. అప్పుడే శౌర్య గదిలోకి వస్తాడు. గారు స్నానం చేస్తున్నారా? రామా రానివ్వు, రామా సంగతి చెప్పాలి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. తర్వాత రఘురాం ఇంటికి రావడంతో జానకి కూర్చోబెట్టి రఘురామ్కి మంచినీళ్ళు ఇస్తూ ఉంటుంది. బయట బుల్లెట్ ఉంది, ఏంటి జానకి అని రఘురాం జానకిని ప్రశ్నిస్తూ ఉంటాడు. సూర్య అల్లుడు గారు వచ్చారండి అని చెప్పి జానకి చెప్తూ ఉంటుంది. ఎందుకు వచ్చారు అని రఘురాం అనడంతో రామాతో మాట్లాడాలని వచ్చారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళమ్మ వరలక్ష్మి వ్రతం పూజ చేస్తున్నారంట. రామాని తీసుకురమ్మని చెప్పారంట, తీసుకువెళ్ళడానికి వచ్చారు అని జానకి రఘురామ్తో చెప్తూ ఉంటుంది. మరి శౌర్య ఎక్కడ కనిపించటం లేదే అని రఘురాం అడుగుతూ ఉంటాడు. రామాతో మాట్లాడాలని రామా గదికి వెళ్ళారండి అని జానకి చెప్తూ ఉంటుంది. అవునా, నేనే వెళ్ళి శౌర్యతో మాట్లాడతాను అని చెప్పి రఘురాం రామలక్ష్మి గదికి వస్తూ ఉంటాడు. రామలక్ష్మి స్నానం చేసుకుని అద్దం ముందుకు వచ్చి అద్దంలో చూసుకుంటూ ఉంటుంది. దాక్కుని ఉన్న శౌర్య అప్పుడే రామలక్ష్మిని వచ్చి వెనక నుంచి పట్టుకుంటాడు. ఇంకా శౌర్య అలా ఉన్నట్టుండి పట్టుకోవడంతో రామలక్ష్మి ఒక్కసారిగా ఉలిక్కిపడి ఏంటి మీరా అని షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. వదలండి సార్ అని రామలక్ష్మి అంటూ ఉంటుంది. ఇక ఇద్దరు అలా బెడ్పై పడిపోతారు. శౌర్య బెడ్పై పడిపోయి ఉంటే శౌర్యపై రామలక్ష్మి పడిపోయి ఉంటుంది. ఇక రామలక్ష్మి పైకి లేవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రామలక్ష్మి జుట్టు శౌర్య బటన్కి ఇరుక్కుపోయి ఉంటుంది. రామలక్ష్మి ఇరుక్కుపోయిన తన షర్ట్ బట్టల్లో నుంచి తన జుట్టుని తీసుకుంటూ ఉంటుంది. అయ్యో సార్, ఇది రావట్లేదు, ఇలా మనల్ని ఎవరైనా చూసారంటే బాగుండదు సార్ అని రామలక్ష్మి అంటూ ఉంటుంది. ఇది రాదు రామా, చూస్తే చూడనివ్వు అని శౌర్య అంటూ ఉంటాడు. ఇక అప్పుడే రఘురాం రామలక్ష్మి గదిలోకి వస్తూ ఉంటాడు. రఘురాం వాళ్ళని చూస్తాడా లేదా అన్నది తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.